రాష్ట్ర ప్రభుత్వం పీపీపీ విధానం పేరుతో మెడికల్ విద్యను ప్రైవేటీకరణ చేయడాన్ని వ్యతిరేకిస్తూ 107, 108, 590 జీవోలను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా నంద్యాల ప్రభుత్వ మెడికల్ కళాశాల ఎదుట సిపిఐ ఆధ్వర్యంలో నూనెపల్లె ఓవర్ బ్రిడ్జ్ నుండి నంద్యాల మెడికల్ కాలేజ్ వరకు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి బాబా ఫక్రుద్దీన్ అధ్యక్షతన జరిగిన ఈ నిరసన ధర్నా కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు రామాంజనేయులు, జిల్లా కార్యదర్శి రంగనాయుడులు నాయకత్వం వహించారు. ధర్నా అనంతరం డిఆర్ఓ రాము నాయక్కు వినతి పత్రం అందజేశారు.
వారు మాట్లాడుతూ పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ విరమించుకోవాలని, జీవో నెంబర్ 590, 107, 108లు రద్దు చేయాలని, వైద్య కళాశాలల్లో పీపీపీ విధానాన్ని అమలు చేయాలని చంద్రబాబు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అత్యంత ప్రమాదకరమైనదని పేర్కొన్నారు. ఈ విధానం వల్ల సామాజిక న్యాయం, విద్యార్థుల హక్కులు, ఉపాధి భద్రత, పేద మధ్యతరగతి వర్గాల భవిష్యత్తుపై తీవ్రమైన ప్రతికూల ప్రభావాలు చూపుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు భాస్కర్, నాగరాముడు, సిపిఐ పట్టణ సహాయ కార్యదర్శులు భూమని శ్రీనివాసులు, లక్ష్మీదేవి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సుబ్బారెడ్డి, సోమన్న, సిపిఐ జిల్లా సమితి సభ్యులు శివయ్య, సిపిఐ నాయకులు ధనుంజయుడు, ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రతాప్, జిల్లా ఉపాధ్యక్షులు శశిధర్ రెడ్డి, ఏఐటియుసి పట్టణ కార్యదర్శి శ్రీనివాసులు, మహిళా సమైక్య పట్టణ కార్యదర్శి సుశీలమ్మ, సిపిఐ నంద్యాల జిల్లా సమితి సభ్యులు, ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఇవాళ ఈ నంద్యాల జిల్లా కేంద్రంలోని మెడికల్ కాలేజ్ వద్ద సిపిఐ నంద్యాల జిల్లా సమితి ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం జరుగుతుంది. ఈ నిరసన కార్యక్రమానికి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ కె రామాంజనేయులు గారు, అదేవిధంగా సిపిఐ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ ఎన్ రంగనాయుడు గారు, అదేవిధంగా సిపిఐ నాయకులు సోమన్న, భాస్కర్, విద్యార్థి నాయకులు ప్రతాప్, అదేవిధంగా ఏఐఎఫ్ నాయకులు నాగరాముడు, మహిళా సమాఖ్య నాయకురాలు లక్ష్మీదేవి, ఏఐటీసీ నాయకులు అందరూ పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈరోజు అన్ని ప్రభుత్వ మెడికల్ కళాశాలల ఎదుట ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి పెద్ద ఎత్తున ప్రభుత్వ మెడికల్ రంగాన్ని, అదేవిధంగా దానికి అనుబంధంగా ప్రైవేట్ ఆసుపత్రులను కూడా ప్రోత్సహించేటువంటి పద్ధతుల్లో, ఒక విధంగా చెప్పాలంటే మెడికల్ విద్యని వ్యాపారం చేసేటువంటి పద్ధతుల్లో ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన 75 సంవత్సరాల తర్వాత మాత్రమే గత ప్రభుత్వం ప్రతి జిల్లా కేంద్రంలో ప్రధానమైనటువంటి పట్టణాల్లో మెడికల్ కళాశాలను ప్రభుత్వ రంగంలో ఏర్పాటు చేసింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము కనీసం 50% సీట్లైనా పేదలకు రిజర్వేషన్లను ఇచ్చి మిగిలిన వాటన్నిటిని కూడా మరి ఆ రకంగా ప్రైవేట్ వ్యక్తులకు పెద్ద ఎత్తున మరి ఎన్ఆర్ఐ సీట్లకు అదేవిధంగా మరి ఆ రకంగా కేటగిరీలుగా విభజించి మరి ఆ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. మరి ఆ సందర్భంలో ఇప్పుడు అధికారం ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మానవ వనరుల శాఖ మంత్రిగా విద్యాశాఖను చూస్తున్నటువంటి నారా లోకేష్ గారు రాష్ట్రమంతా కూడా పర్యటన చేసి గత ఈ ప్రభుత్వం విద్యను వ్యాపారం చేస్తా ఉంది, మేము అధికారంలోకి వస్తే ఈరోజు మెడికల్ విద్యనంతా కూడా ప్రభుత్వ రంగంలోనే మేము కొనసాగిస్తామని కూడా చెప్పాడు. మరి ఈరోజు 18 నెలలు గడిచిన తర్వాత ఈరోజు అత్యంత దుర్మార్గంగా ఈరోజు 10 మెడికల్ కళాశాలను ఒకే చోట ఒకేసారి పెద్ద ఎత్తున ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పాలనేటువంటి నిర్ణయం అనేది ఈ రాష్ట్రంలో పేద వర్గాలకి, బలహీన వర్గాలకి, దళితులకు, గిరిజనులకు, అదేవిధంగా మైనార్టీలకి ఇది ఒక తీవ్రమైనటువంటి నష్టం కలిగించే చర్య ఇది. భవిష్యత్తులో వారు పేదలు ఏమాత్రం చదువుకోవడానికి అవకాశం లేనటువంటి చర్య ఇది. మరి దీనిపైన ఇప్పటికే మరి సిపిఐ పెద్ద ఎత్తున ఆందోళన నిరసన తెలియజేస్తా ఉంది. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బుకాయిస్తా ఉన్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉన్నత న్యాయస్థానం అటువంటి హైకోర్టు కూడా వంత పాడడం అనేది మరింత దురదృష్టకరమైనటువంటి అంశం ఇది. మరి సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి 1994లో మరి ఆనాడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు 20 మెడికల్ దంత కళాశాలను అర్హత లేనటువంటి ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్తే మీ నాయకత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. విద్యార్థి యువజనుల పోరాటం చేసి మరి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రినే గద్దె దించినటువంటి చరిత్రని మీరు మర్చిపోతా ఉన్నారు. మరి ఈరోజు మీరు అదే పనిలో ఈ విద్యారంగాన్ని మరి ఉన్నటువంటి మెడికల్ కళాశాల విద్యని దీన్ని కూడా ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారు. ఇప్పటికే ప్రాథమిక విద్య మీ మంత్రివర్గంలో ఉన్నటువంటి నారాయణ లాంటి వాళ్ళు, మీ పార్లమెంటు సభ్యులు ఈరోజు ప్రైవేట్ రంగంలో పెద్ద ఎత్తున మీ యొక్క పార్లమెంటు సభ్యులు ఉన్నత స్థానాలు ఉన్నటువంటి మీరు ప్రాతినిధ్యం వహించేటువంటి వాళ్ళు కూడా ప్రైవేట్ యూనివర్సిటీల్లో మీరందరూ కూడా పెట్టి ప్రభుత్వ రంగ యూనివర్సిటీలని ఒకప్పుడు Andhra university, SV university, Nagarjuna university లాంటి చరిత్ర కలిగినటువంటి యూనివర్సిటీల్లో మరి ఏమాత్రము ఇప్పటిదాకా పోస్టులను భర్తీ చేయడం లేదు, కనీస సౌకర్యాలు కల్పించడం లేదు. ప్రభుత్వంలో విశ్వవిద్యాలయాలను, ప్రాథమిక విద్యను నడ్డి విరిచి ఆ రకంగా విద్యను వ్యాపారం చేసి దాన్ని వేలం వేసేదానికి సన్నద్ధమవుతా ఉన్నారు. మేము ప్రశ్నిస్తాం, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, మరి ఇదేనా మీ యొక్క సుపరిపాలన? మీ సూపర్ 6 అంతా కూడా సక్సెస్ అయిందని చెప్పుకునేటువంటి పద్ధతి ఇదేనా? మీ పరిపాలన ఏ ఒక్క ప్రజానీకానికి కూడా, ఏ ఒక్క రంగానికి, రైతులకు కానీ, విద్యార్థులకు కానీ, మహిళలకు కానీ, పేదలకు కానీ ఎవరికి కూడా మీకు అనుకూలమైనటువంటి విధానాలు లేవు.
గత ప్రభుత్వం 107, 108 జీవోలను తీసుకొని వస్తే కొత్తగా 17 మెడికల్ కాలేజీని ప్రభుత్వ రంగంలో తీసుకొచ్చారు. వాటిని ఇష్టానుసారంగా 20 లక్షలు, 10 లక్షలు ఎన్ఆర్ఐ కోట కింద సీట్లు అమ్మేస్తా ఉన్నాడు. మేము వస్తే, మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా 107, 108 జీవోలు రద్దు చేస్తామన్నటువంటి నారా లోకేష్ పాదయాత్రలో ఈరోజు తన తండ్రి చంద్రబాబు నాయుడు పీపీపీ విధానం చాలా కార్పొరేట్ వైద్యాన్ని ప్రజలకు అందిస్తామని అబద్ధాల మీద అబద్ధాలు చెప్తా ఉన్నాడు. దీన్ని సిపిఐ ఖండిస్తా ఉన్నాం. అధికారం లేనప్పుడేమో పేద అరుపులు అరుస్తావు, అధికారం వచ్చిన తర్వాత ప్రైవేట్ రంగంలో దూసుకొని పోయి మొత్తం ఆస్తులన్నీ కూడా అమ్మేస్తావా? ఇది కరెక్ట్ అనేటువంటి నిర్ణయం కాదు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఈ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కేవలం 12 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు వస్తే గత ప్రభుత్వం ఒకేసారి 17 మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చింది. 17 మెడికల్ కాలేజీలు తీసుకొని వస్తే దాన్ని స్ట్రెంగ్తన్ చేసి నిధులు ఇవ్వాల్సినటువంటి నువ్వు 2,66,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చావు ఈ 18 నెలల కాలంలో. ఈ 2,66,000 కోట్ల రూపాయల్లో ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలని డెవలప్మెంట్ కోసం ఒక్క 5,000 కోట్లు ఇవ్వడానికి నీకు చేతులు రాకపోగా నువ్వు అనేక ఈ కాలేజీల్ని, ఈ రాష్ట్రంలో 10 కొత్త ప్రైవేట్ కాలేజీల్ని, మెడికల్ కాలేజీల్ని ఈరోజు నువ్వు మన జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఆదోని కూడా ఈరోజు మెడికల్ పీపీ విధానానికి ఇస్తా ఉన్నాడు. 60 సంవత్సరాల పాటు ఎవరైనా మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి ఆస్తుల్ని బయటలకు ఇవ్వచ్చు, లేదా ఈరోజు చదువుకునేటువంటి చదువు రిజర్వేషన్ లో 1500 మెడికల్ కాలేజ్ సీట్లు ప్రతి సంవత్సరం కూడా అందుబాటులోకి వచ్చేటువంటి దాన్ని నువ్వు అదాని సంస్థకు అప్పచెప్పి ఆ వైద్య రంగ వైద్య విద్యను సాధారణ మధ్యతరగతి బీసీ విద్యార్థులకి, ఎస్సీ విద్యార్థులకి, ఎస్టీ మైనారిటీ విద్యార్థులకి విద్యను దూరం చేయాలనే కుట్ర చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పంపుతా ఉంది. దీన్ని సిపిఐగా ప్రశ్నిస్తా ఉన్నాం.